కొన్ని ఆధారాలను బట్టి కూడా మనం తెలుసుకుందాం. అయితే కొంతమంది కైసరు ఔగుస్తును బట్టి, అలాగే హేరోదు రాజును బట్టి, ఆయన మరణాన్ని బట్టి యేసు ప్రభువారు డిసెంబర్ 25న జన్మించారని తెలియపరుస్తారు. మనం కూడా చిన్న హింట్ని బట్టి, ఇప్పుడు యేసు ప్రభువారు ఈ భూలోకంలో ఎన్ని సంవత్సరాలు జీవించారండి? 33.5 సంవత్సరాలు. బైబిల్లో ఉందా 33.5 సంవత్సరాలని? ఉందా? పోనీ 33 అని ఉందా? 33 సంవత్సరాలని బైబిల్లో రాయబడినప్పటికీ లేఖనాలు బట్టి, అక్కడక్కడ ఉన్నటువంటి మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త లేఖనాలు బట్టి, అంటే టోటల్ నెంబర్ అయితే 333.5 అని ఉండదు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి లేఖనాలు బట్టి 33.5 సంవత్సరాలు జీవించారని మనం తెలుసుకోవచ్చు. హల్లెలూయా. అయితే ఈ డిసెంబర్ 25 యేసు ప్రభు పుట్టారా లేదా అనేది కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలని అంటే లూకా సువార్త మొదటి అధ్యాయం 5వ వచనం ఒకసారి చదువుదాం. లూకా శుభవార్త మొదటి అధ్యాయం 5వ వచనం చదువుదాం. లూకా శుభవార్త మొదటి అధ్యాయం 5వ వచనం. యూదయా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జకర్యాను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెల్లో ఒకతే, ఆమె పేరు ఎలిజబెత్తు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా వారు ఉన్నారు. హల్లెలూయా. ఇక్కడ ఎలిజబెత్తు, జకర్యాల గురించి మనం చూసుకున్నట్లయితే వారు యాజకులు, వారు యాజకత్వానికి సంబంధించినటువంటి వారు. ఆ దినాలలో యాజకత్వం 15 రోజులకు ఒకసారి యాజకత్వం చేయాలి. అంటే వారి దినాల క్రమం చొప్పున వీళ్ళు తరగతి ఏ తరగతి అంటే అబియా తరగతి. ఏం తరగతి అమ్మా? అబియా తరగతి. వీరు వంతు చొప్పున యాజకత్వం చేస్తూ ఉంటారు యాజకులు. దేవుని మందిరంలో యాజకత్వం చేయడానికి వంతులు వారిగా. వీరు ఒక 15 రోజులు నేను పనిచేశాను అనుకోండి, నా పని అయిపోయిన తర్వాత ఇంకో 15 రోజులు ఇంకొకరు వస్తారు, ఇంకొక 15 రోజులు ఇంకొకరు వస్తారు, ఇంకొక 15 రోజులు ఇంకొకరు వస్తారు. అలాగ ఎన్ని తరగతులు ఉంటాయని అంటే 24 తరగతులు ఉంటాయి. ఎన్ని తరగతులు ఉంటాయమ్మా? యాజక ధర్మం జరిగించడానికి 24 తరగతులు. 12 నెలలకి 24, అంతే కదా. 12 రెళ్ళు 24, 12 అంటే 12 నెలలు. చూడండి, మనకు నెలలు జనవరి, ఫిబ్రవరి, మార్చి నుంచి ప్రారంభమైతే వాళ్ళకి యూదుల క్యాలెండర్ ప్రకారం నిసాన్ మాసమని, యవార్ మాసమని, శివాన్ మాసమని, తమ్మూజ్ మాసమని, ఏవని కొన్ని నెలల పేర్లు ఉన్నాయి. అయితే మన నెలలకి వారి నెలలకి పొంతన కుదరదు. ఎందుకనంటే వారి నెలల్లో కొన్ని రోజులు మనకి, కొన్ని రోజులు ఇంకొక నెలలో కలుస్తూ ఉంటాయి. అలాగా ఫర్ సపోజ్ నిసాన్ మాసం ఉందనుకో, నిసాన్ మాసంలో మనకి ఎలా కలుస్తాయంటే మార్చి నెలలో 15 రోజులు, ఏప్రిల్ నెలలో 15 రోజులు కలిస్తే వాళ్ళకి ఒక నిసాన్ మాసం అవుతుంది. ఎవరికి? యూదులకి. హల్లెలూయా. అలాగే యవారు నెల అంటే యూదుల ప్రకారం మనకి ఏప్రిల్లో 15 రోజులు, మే నెలలో 15 రోజులు కలిస్తే యవారు మాసం ప్రారంభమవుతుంది. అలాగే శివాన్ మాసం అనేది వాళ్ళకు ఉంది. మనకి మే నెలలో 15 రోజులు, జూన్ నెలలో 15 రోజులు కలిస్తే వాళ్ళకి ఏ నెల అంట? శివాన్ మాసం అనేది వస్తుంది. అలాగే ఎన్ని నెలలు ఉన్నాయి? వారికి 12 నెలలు ఉన్నాయి, మనకి 12 నెలలు ఉన్నాయి. అయితే వారికి మనకి డిఫరెన్స్ ఏంటి అని అంటే, ఇప్పుడు చూడండి, మనకి జనవరి ప్రారంభమైంది. వాళ్ళకి జనవరి ఎప్పుడు ప్రారంభమైంది అంటే సేవేతి నెల అనేటువంటి ఆ నెలలో ప్రారంభమవుతుంది. అయితే ఇక్కడ వ్రాయబడింది ఏంటంటే అబియా తరగతిలో, అబియా తరగతి ధర్మము చొప్పున జకరియా ఎలిజబెత్లు యాజక ధర్మాన్ని జరిగిస్తున్నారు. ఎలిజబెత్ అయితే గృహం దగ్గర ఉంది, కానీ ఈ జకరియా గారి మందిరంలో దేవుని మందసం దగ్గర ధూపం వేస్తున్నారు. ధూపం వేస్తున్నటువంటి సమయంలో గాబ్రియేలు దేవదూత వచ్చి నువ్వు కుమారుని కంటావు, అతనికి యోహానని పేరు పెడతావు అని చెప్పేసి అక్కడ వ్రాయబడింది. అయితే అబియా తరగతిని మనం ఆలోచన చేస్తే మొదటి దినవృత్తాంతముల గ్రంథం 24 మొదటి చదువుదాం ఒకసారి. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 24 అధ్యాయం మొదటి వచనం చదువుదాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం, మొదటి దినవృత్తాంతముల గ్రంథం 24 అధ్యాయం మొదటి వచనం చదువుదాం. యోహాన్ యావాషు ఏలన ఆరంభించినప్పుడు మొదటి దినవృత్తాంతంలోనా? మొదటి దినవృత్తాంతంలో 24:1 చదవండి. ఆ అహరోను సంతతి వారికి కలిగిన అహరోను కుమారులు నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు, నాదాబును, అబీహును. మొదటి దినవృత్తాంతంలోనా 24 మొదటి నుంచి చదివితే అక్కడ ఇక్కడ తరగతులు యాజక ధర్మాలు ఉంటాయి. రవి గారు చెప్పినట్టు 10వ వచనం చదవండి. ఏడవది అలా చదువుకుంటూ వస్తే అక్కడ ఉంటే తరగతులు. ఏడవది ఎవరికి వచ్చిందంట? అకోజునకు వచ్చింది. ఎనిమిదవది అబియాకు, యేషువాకు. అంటే 10వ వచనంలో మనం చూస్తే ఎనిమిదవది ఎవరిదంట? ఇటు చూడండి, అబియా తరగతి 8వ వంతు. అబియా తరగతి ఎన్నో వంతు వాళ్ళది? 8వ వంతు వచ్చింది ఇక్కడ. అంటే 8వ వచ్చిందంటే మనకి జూలై నెలలో సగం రోజులు అనుకోవచ్చు, వాళ్ళకేమో తమ్మూజులో సగం రోజులు, అలాగే ఏవులో సగం రోజులు కలుస్తాయి. అంటే గాబ్రియేలు దేవదూత వచ్చింది ఎవరి కాలంలో వచ్చింది? జకరియా గారి కాలంలో వచ్చింది. అబియా తరగతిలో ఉన్నటువంటి జకరియా గారు అంటే వాళ్ళది ఎన్నో నెంబర్ అంట? 8వ వంతు. అలాగే ఎన్ని వంతులు ఉన్నాయి వాళ్ళకి? 24 వంతులు ఉన్నాయి. హల్లెలూయా. కాబట్టి ఈ 8వ వంతులో గాబ్రియేలు దేవదూత వచ్చింది. అయితే ఇక్కడ ఈ మాసంలో అంటే గాబ్రియేలు దేవదూత వచ్చి వెళ్ళిన వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చేది అక్కడ ఎలిజబెత్ గారికి. తర్వాత చూస్తే లూకా సువార్త మొదటి అధ్యాయం 9వ వచనం చదువుదాం ఒకసారి. యాజక మర్యాద చొప్పున ప్రభువు ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చును. చాలండి, 23వ వచనం చదువుదాం. అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను. ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెతు గర్భవతి అయిను. ఇటు చూడండి, యాజక ధర్మం 15 రోజులు అయిపోయింది. 8వ తరగతికి సంబంధించిన వారు అంటే ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళారు. ఈ నెలలు అయిపోయిన తర్వాత 9 అంటే 9వ తరగతి వేరే వాళ్ళు తీసుకున్నారు. ఆ సమయంలో ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళితే 15 రోజులు, జూలై నెలలో 15 రోజులు ఉన్నాయి. ఇంకా 15 రోజులకి అంటే ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అని తెలియాలి అని అంటే నెల రోజులన్నా టైం కావాలి. ఎంత కావాలి? నెల రోజులన్నా టైం కావాలి. అంటే ఇక్కడ జూలైలో 15 రోజులు, ఆగస్టులో 15 రోజులు, అంటే నెల రోజులు పట్టింది అనుకుందాం. అంటే ఆగస్టులో మధ్యలో మరి ఆమె కన్సీవ్ అయింది కనుక, ఆగస్టులో మధ్యలో కన్సీవ్ అయింది కనుక 15 రోజులకి అంటే నెల పూర్తి అయితేనే పలానా ఆవిడ ప్రెగ్నెన్సీ అనేది తెలుస్తుంది. కాబట్టి ఆగస్టు 15 అని అనుకుందాం. ఆగస్టు 15 నుండి సెప్టెంబర్ 15 వరకు మరి జకరియా యొక్క భార్య ఎలిజబెత్కి మొదటి మాసం అనుకుందాం. ఎందుకంటే ఈ యొక్క గాబ్రియేలు దేవత దర్శించింది ఎప్పుడమ్మా? జూలై 15వ తారీఖున. అంటే సంవత్సరం మనం చెప్పట్లేదు కానీ అంటే నెలల గురించి, డిసెంబర్ 25 గురించి నెలల గురించి మాట్లాడుతున్నాం కనుక జూలై 15వ తారీఖున జకరియా దగ్గరకు మరి దేవదూత వచ్చిన రోజు అయితే జూలై 15 నుంచి ఆగస్టు 15 వరకు ఈయన వాళ్ళ ఇంటికి వెళ్ళినటువంటి దినాలు. అంటే పరిచర్య యాజక ధర్మం ముగించుకుని ఎక్కడికి వెళ్ళారంట? వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి ఆగస్టు 15 నుంచి సెప్టెంబరు 15 వరకు అది మొదటి మాసం అనుకుంటే, ఇటు చూడండి, మొదటి మాసం అనుకుంటే, తర్వాత అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15, సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 15 వరకు రెండో మాసం అనుకుంటే, అలాగే నవంబర్ 15కి మూడో మాసం అనుకుంటే, డిసెంబర్ 15కి నాలుగో మాసం అనుకుంటే, జనవరి 15కి ఐదో మాసం అనుకుంటే, ఫిబ్రవరి 15కి ఆరో మాసం అనుకుంటే, ఎవరికి ఆరో మాసం? ఎలిజబెత్కి ఆరో మాసం అనుకుంటే, లూకా సువార్త మొదటి అధ్యాయము 31 వచనం చదవండి,
ఇదిగో నీవు గర్భము ధరించి
26 చదవండి.
ఆరవ నెలలో
ఆరవ నెలలో, ఎవరు ఆరో నెల? ఇటు చూడండి, ఎలిజబెత్ గారికి ఆరవ నెలలో గాబ్రియేలు దేవదూత మరల ఎవరి దగ్గరికి వచ్చింది? గలిలియాలోని నజరేత్ అని ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు ఎవరు వచ్చారు? దేవుని దూత వచ్చింది. హల్లెలూయా. ఎవరు ఆరో నెల? ఎలిజబెత్ గారు ఆరవ నెలలో మరియమ్మ గారి దగ్గరకు వచ్చింది. ఎవరు చెప్పాలి? గాబ్రియేలు దేవత. అంటే ఫిబ్రవరి 15కి ఆరో మాసం ఎలిజబెత్ గారికి అయితే, ఫిబ్రవరి 15 ఆ మాసంలోనే ఆ తారీఖులోనే మరియమ్మ గారి దగ్గరికి ఎవరు వచ్చారంట? గాబ్రియేలు దేవదూత వచ్చినటువంటి నెల ఫిబ్రవరి 15. హల్లెలూయా. కాబట్టి అయితే మరియమ్మ గారు మరి ఆమెకు కూడా గర్భం రావడానికి ఒక నెల టైం పట్టుద్ది, నెల టైం పట్టుద్ది కదా. అంటే మానవ సహజంగానే నెల సమయం పడుతుంది. ఆవిడ కూడా నెల సమయం తీసుకుంది అనుకుందాం. తర్వాత ఎలిజబెత్ గారికి ప్రసవ దినాలు నిండిన తర్వాత 6 తర్వాత 7, 8, 9 వస్తాయి కదా. ప్రసవ దినాలు నిండిన తర్వాత కొన్ని దినాలు ఎలిజబెత్ గారి దగ్గరే ఉండి తర్వాత ఎక్కడికి వెళ్ళిందంట? ఇంటికి వెళ్ళిపోయింది. ఎవరింటికి? మరియమ్మ గారి ఇంటికి, నజరేతుకి వెళ్ళిపోయింది. హల్లెలూయా. వెళ్ళిపోయిన ఆ సమయం నుంచి అంటే గాబ్రియేలు దేవదూత ఫిబ్రవరి 15వ తారీఖున మరియమ్మ గారిని దర్శిస్తే, ఫిబ్రవరి 15 నుంచి మార్చి 15కి ఒక నెల వేసుకుంటే అంతే కదా, ఇంటికి వెళ్ళాలి కదా ఆమె. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రెగ్నెన్సీని తెలవడానికి ఒక నెల పడుతుంది కనుక మార్చి 15 నుంచి ఏప్రిల్ 15కి ఒక నెల అనుకుంటే, ఏప్రిల్ నుంచి మేకు రెండో నెల, మే నుంచి జూన్కి మూడో నెల, జూన్ నుంచి జులైకి నాలుగో నెల, జులై నుంచి ఆగస్టుకి ఐదో నెల, ఆగస్టు నుంచి సెప్టెంబర్కు ఆరో నెల, సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు ఏడో నెల, అక్టోబర్ నుంచి నవంబర్ వరకు ఎనిమిదో నెల, నవంబర్ నుంచి డిసెంబర్ 15 వరకు తొమ్మిదో నెల. ఇప్పుడు మగబిడ్డ పుట్టాలి అని అంటే డిసెంబర్ 9 నెలలు నిండిన తర్వాత, మగబిడ్డ పుట్టాలంటే 9 నెలలు నిండిన తర్వాత 10 రోజులు పట్టొచ్చు, 12 రోజులు పట్టొచ్చు, లేదా 15 రోజులు. ఈ లోపలనే మగబిడ్డ పుడతాడు. ఆడబిడ్డ అయితే 10 నెలలు ఉండాలి, అవునా కదా? చెప్పండి, మీకు అందరికీ తెలుసు. మగబిడ్డ పుట్టాలంటే ఎన్ని దినాలు, ఎన్ని నెలలు చెప్పండి? 9 నెలల 10 రోజులు అంతే కదా మగబిడ్డ పుట్టాలంటే. 9 నెలలు దాటిన తర్వాత వెంటనే మగబిడ్డ పుడతాడు. ఆడబిడ్డ అయితే చెప్పండి 10 నెలలు ఉండాలి. హల్లెలూయా. అయితే డిసెంబరు 15కి మరియా గారికి ఎన్ని నెలలు నిండిని? 9 నెలలు నిండిని. 9 నెలలు ఇంకో 10 రోజులు కలుపుకుంటే డిసెంబర్ 15కి 9 నెలలు అయితే ఇంకో 10 రోజులకి అంటే డిసెంబర్ 25కి యేసు ప్రభు వారు జన్మించారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఒకవేళ డిసెంబర్ 25 యేసు ప్రభు వారు జన్మిస్తే, ఒకవేళ అది కాదు అనుకుంటే జనవరి 1 వేడుకలు చేస్తారు కదా. యేసు ప్రభు వారు దేవాలయానికి వెళ్ళిన రోజునే యావత్తు ప్రపంచమంతా నూతన సంవత్సర శుభాకాంక్షల కింద ప్రతి ఒక్కరి డేట్ ఆఫ్ బర్త్కు ముందు క్రీస్తు పూర్వము, క్రీస్తు శకమని లిఖితం చేయబడుతుంది. హల్లెలూయా. అంటే చూడండి, అంటే 8 దినాలకు దేవాలయానికి వెళ్ళారు ఎవరు? యేసు ప్రభు వారు. పోనీ అలా చూసుకున్న డిసెంబర్ 25 మొదటి రోజు, డిసెంబర్ 26 రెండవ రోజు, డిసెంబర్ 27 మూడో రోజు, డిసెంబర్ 28 నాలుగో రోజు, డిసెంబర్ 29 ఐదో రోజు, డిసెంబరు 30 ఎన్నో రోజు? ఆరో రోజు, డిసెంబర్ 31 ఏడో రోజు, ఫస్ట్ తారీఖు 8వ రోజు. యూదులందరికీ కూడా 8వ రోజున సున్నతి చేస్తారు. హల్లెలూయా. యూదులందరికీ కూడా 8వ రోజున ఏం చేస్తారు? సున్నతి చేస్తారు. యేసు ప్రభు వారికి సున్నతి చేసిన రోజునే డిసెంబర్ 1 అని తెలియకని చాలామంది వేడుకలు జరిపించుకుంటున్నారు. బలో క్రీస్తు మహారాజుకో, పాపుల రక్షకుడు యేసయ్యకో. ఇది ఒక పద్ధతి. డిసెంబర్ 25న యేసు ప్రభు వారు జన్మించారు. ఇంకొక విషయం ఏంటంటే, నా వైపు చూడండి, యేసు ప్రభు వారు పుట్టుక మాత్రమే కాదు, బైబిల్లో ఉన్న ఏ భక్తుడు పుట్టినరోజు కూడా లేదు. హల్లెలూయా. బైబిల్లో అబ్రహాం పుట్టినరోజు ఉందా? చెప్పాలి. ఇస్సాకు పుట్టినరోజు ఉందా? మోషే గారి పుట్టినరోజు ఉందా? అలాగని వారు పుట్టలేదంటే వారు పుట్టారు, అక్షర సత్యం. అయితే ఒక ఆచారంలోనికి వెళ్ళాలి. ఏ ఆచారం అని అంటే, ఈ బర్త్డేలు జరిపించుకునేటువంటి ఆచారం యూదులది కాదు. యూదులు బర్త్డేలు జరుపుకోరు. హల్లెలూయా. అందుకని ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట ఉంటుంది, చదువుదాం. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనం, 7వ అధ్యాయం మొదటి వచనం.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు. హల్లెలూయా. యూదులు పుట్టినరోజులనే జరుపుకోరు. ఇటు చూడండి, నా వైపు చూడండి. అబ్రహాము గారికి ఇస్సాకు పుట్టాడు. పుట్టాడా లేదా? లేక లేక పుట్టాడు. 100 సంవత్సరాలు పుట్టాడు. పుట్టినరోజు చేశాడు ఆయన? చేయలే. ఏ దినం చేశాడు? పాలు విడిచిన దినం చేశాడు. ఆ రోజున విందు చేశారు, ఆ రోజు వేడుక చేశాడు. హల్లెలూయా. పుట్టినరోజులు ఫరోలు జరుపుకుంటారు. పుట్టినరోజులు ఎవరు జరుపుకుంటారు? ఫరోలు జరుపుకుంటారు. పుట్టినరోజు ఈజిప్షియన్స్ది, పుట్టినరోజుది హేరోదు రాజులది, అంటే ఎదోమీయులది. ఎదోమీయులు, ఈజిప్షియన్లు, అన్య జనాంగం అంతా కూడా, అంటే యావత్తు ప్రపంచంలో అన్య జనాంగం అంతా పుట్టినరోజులు జరుపుకుంటారు. కానీ యూదులు పుట్టినరోజు జరుపుకునే ఆచారం లేదు. హల్లెలూయా. అందుకని ఇది యూదులదే గనక, ఆ మత గ్రంథము బైబిల్ మనం చదువుకున్నదంతా యూదులదే గనక, యూదా వంశావళే గనక వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఏమీ కూడా వ్రాయబడలేదు. కానీ పలానా రోజున పుట్టారని కొంతవరకు అయితే వారు జనాభా లెక్కల సమయంలో, అంటే రోమా చక్రవర్తి కైసరు ఔగుస్తు కాలంలో జనాభా లెక్కలు రాశారు. హల్లెలూయా. ఇటు చూడండి, నా వైపు చూడండి. అంత మాత్రమే కాదు, మా నాన్నగారు ఉన్నారు. మా నాన్నగారు డేట్ ఆఫ్ బర్త్ ఏదో నాకు తెలుసు. మా తాతగారు ఉన్నారు, అది కొంతవరకు ఏమరా యాసకాలం పుట్టాం అని అంటారు. మా తాతగారు తర్వాత తాతగారు డేట్ ఆఫ్ బర్త్ చెప్పగలుగుతామా? ఆ ముందు డేట్ ఆఫ్ బర్త్ చెప్పగలుగుతామా? ఆ ముందు డేట్ ఆఫ్ బర్త్ చెప్పగలుగుతామా? 4 తరాలు వెనక్కి మీ తాతల డేట్ ఆఫ్ బర్తే చెప్పలేరు. వాళ్ళ తాతలను అడిగిన తుఫానుకి పుట్టామనో, భూకంపం వచ్చినప్పుడు పుట్టామనో, అమావాస్య రోజున పుట్టామనో, లేదా నేను పుట్టినప్పుడు పలానా చోట ఇదేదో జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్తారు. హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క లేఖనాలు పరిశుద్ధాత్మ ద్వారా రాయబడినవి కనుక కొన్ని ఆధారాల ద్వారా డిసెంబర్ 25న పుట్టారు యేసు ప్రభువారు అని చెప్పుకోవచ్చు. హల్లెలూయా. అయితే ప్రారంభ కాలంలో క్రైస్తవం వ్యాపిస్తున్నటువంటి కాలంలో యేసు ప్రభువారు ఆరోహణమైన తర్వాత 12 మంది శిష్యులు సువార్తను వ్యాప్తి చేసే పనిలో ఉన్నారు. 12 మంది శిష్యులు ఏమయ్యారమ్మా? సువార్తను వ్యాప్తి చేసే పనిలో ఉన్నారు. అందుకని వారు సంఘాలు కట్టే దాని మీద దృష్టి పెట్టారు తప్ప డిసెంబర్ 25 పుట్టినరోజు జరుపుకుందామని దాని మీద పెట్టలేదు. అయితే స్థానిక సంఘాలు స్థిరపడినయే, స్థానిక సంఘాలు కట్టబడినయే. అపోస్తలుడైన పౌలు గారు 14 సంఘాలు కట్టారు. తర్వాత యోహాను గారు 7 సంఘాలు కట్టారు. అలాగే ఒక్కొక్క భక్తుడు ఒక్కొక్క సంఘాన్ని కట్టుకుంటూ వచ్చారు. అయితే స్థానిక సంఘంలో మనకులాగా ఉండిపోయారే ఎవరు? అంతియొకయలో మొట్టమొదటగా క్రైస్తవులు అనబడ్డారు అని అపోస్తల కార్యముల గ్రంథంలో ఉంటుంది. ఆ క్రైస్తవులు అనేటువంటి వారు, స్థానికంగా ఉండేటువంటి వారు క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. అందుకని కొంతమంది అపోస్తలులు క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నారా లేదా యేసు ప్రభు కాలంలో క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నారంటే వాళ్ళు జరుపుకోవాలా. వారు చర్చి ప్లాంటేషన్ మీద మైండ్ పెట్టారు. ఎందుకంటే దేవుని సంఘాన్ని ఎలాగైనా సరే స్థాపించాలి. ఆ రోజుల్లో వాళ్ళకున్నది ఏంటంటే ఒక్కొక్క అపోస్తుడు కూడా 7 సంఘాలు కట్టాలని. హల్లెలూయా. అందుకని యోహాను గారు 7 సంఘాలు కట్టారు కదా. ప్రకటన గ్రంథంలో 7 సంఘాల పేర్లు వ్రాయబడి ఉంటాయి. అయితే రాను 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 క్రైస్తవ్యం వ్యాప్తి చెందుతుంది. రాను రాను క్రైస్తవ్యం వ్యాప్తి చెందడాన్ని బట్టి ఆ కాలంలో రోమా గవర్నమెంట్ బలంగా ఉంది. ఏ గవర్నమెంటు? రోమా గవర్నమెంట్ బలంగా ఉంది. రోమా గవర్నమెంట్ బలంగా ఉండడాన్ని బట్టి మరి కాన్స్టెంటైన్ చక్రవర్తి మాత్రమే యేసు ప్రభుని నమ్ముకున్నారు. రోమ చక్రవర్తి అయినటువంటి కాన్స్టెంటైన్ అనేటువంటి ఆయన మాత్రమే ఈ యొక్క యేసు ప్రభుని నమ్ముకున్నారు. అంతకుముందు ఉన్నటువంటి వారు ఎవరు కూడా యేసు ప్రభుని నమ్ముకోలే. అరేలియస్ కానీ, ప్లీనీ కానీ, ట్రాజన్ కానీ, టైటస్ కానీ ఏ చక్రవర్తి కూడా యేసు ప్రభుని అంగీకరించాల. అయితే వాళ్ళు ఏం చేశారు అని అంటే, ఈ క్రైస్తవ్యం అధికమవుతుంది, రోమీయులు పరిపాలన కంటే, ఒకవేళ రోమీయులు గవర్నమెంట్ రోమా గవర్నమెంట్ అన్నప్పటికీ యూదులు క్రైస్తవులుగా మారుతున్నారు, రోమీయులు క్రైస్తవులుగా మారుతున్నారు, గ్రీకులు క్రైస్తవులుగా మారుతున్నారు, అనేకులు క్రైస్తవులుగా మారుతున్నారు. ఈ డిసెంబరు 25 బాగా గ్రాండ్గా జరిగిస్తున్నారు, దీన్ని ఎలాగైనా సరే పొల్యూట్ చేయాలని మరి క్రీస్తు శకం 1700 ఆ కాలంలో ఏం జరిగిందంటే, ప్లీనీ అనేటువంటి ఆయన ట్రాజన్ చక్రవర్తికి ఒక లేఖను రాశాడు. ప్లీనీ అనేటువంటి ఆయన ట్రాజన్, వీళ్ళందరూ రోమా చక్రవర్తులు, ఒక లేఖ రాశాడు. ఏమనానంటే, మన దేవుళ్ళ యొక్క పండుగలు, వాళ్ళ దేవుళ్ళ యొక్క పండుగలు డిసెంబర్ 17 నుంచి డిసెంబర్ 23 వరకు జరిపించుకుంటారు. అంటే సన్ ఆఫ్ గాడ్ అని వీనస్ అనేటువంటి దేవుణ్ణి, సూర్య కుమారుణ్ణి దేవుడిగా కొలుస్తారు. వారి పండుగలు డిసెంబర్ 17 నుంచి ఎప్పటి వరకు? డిసెంబర్ 23 వరకు ఉంటాయి. అరే డిసెంబర్ 23కి మనది అయిపోతుంది, మనది అయిన తర్వాత 25ని క్రైస్తవులందరూ బాగా పండుగలు చేసుకుంటున్నారు, వాళ్ళ దేవుడు బాగా ప్రాచుర్యంలో ఉన్నాడు, అందుకని వాళ్ళ పండగలో మన పండగను ఏం చేయాలి? చొప్పించాలి, ఇక క్రైస్తవ్యాన్ని ఆఫ్ చేయాలి, సన్ ఆఫ్ గాడ్ని ఆరాధన చేయాలని చెప్పేసి ఈ ట్రాజన్ అనేటి ఆయనకి లేఖ రాసిన తర్వాత దాన్ని అరేలియస్ అనేటువంటి ఆయన దాన్ని ఏం చేశాడంటే అమలు చేశాడు. హల్లెలూయా. అరేలియస్ అనేటువంటి చక్రవర్తి దాన్ని అమలు చేశాడు. ఏమని? డిసెంబర్ 17 నుంచి 25వ తారీఖు దాకా, 25వ తారీఖు దాకా ఏ పండుగలు చేయాలి చెప్పాలి? ఏ పండుగలు చేయాలి చెప్పండి? సన్ ఆఫ్ గాడ్, వీనస్, సూర్యదేవునికి ఆరాధనలు చేయాలని ఆ రోజున చొప్పించారు. అందుకని ఈ మనకి చాలామంది మాట్లాడుతున్న వాళ్ళు చరిత్రలోనికి వెళ్ళి డిసెంబర్ 25 సన్ ఆఫ్ గాడ్, సూర్య భగవానుడు ఆ పుట్టినరోజు రోమా చక్రవర్తులందరూ కూడా ఆరాధన చేసేవారని చెప్తారు. యాక్చువల్ చరిత్రకు ఇంకా పూర్వం, ఇంకా పూర్వం, ఇంకా పూర్వం వెళ్తే డిసెంబర్ 25నే యేసు ప్రభు వారు వేడుకలు జరుపుకునేవారు. తర్వాత దాన్ని పొల్యూట్ చేశారు. హల్లెలూయా. అయితే కొంతకాలం తర్వాత కాన్స్టాంటైన్ అనేటువంటి ఆయన వచ్చాడు. కాన్స్టాంటైన్ చక్రవర్తి, వారి తల్లి హెలీనా. వీళ్ళకి రోమా సామ్రాజ్యం మీద అధికారం వచ్చింది. వాళ్ళు అధికారం కోరుకున్నారు. అధికారం ఎవరిచ్చారంట? ఒకానొక దినమని నేను చెప్పాను. అతను శత్రువు అయినటువంటి ఆ చక్రవర్తి మీదకి వెళ్ళాలి అని అంటే, ఇదిగో యేసు ప్రభు యొక్క సిలువను వెంబడించు అని చెప్పేసి కాన్స్టంటైన్కి ఆకాశంలో సిలువాకారంలో కనపడితే ఆయన కత్తులన్నీ కూడా సిలువాకారంలో తయారు చేసుకున్నాడు. ఆయన రథాలకి సిలువను పెట్టాడు, ఆయన జెండాలకి సిలువను పెట్టాడు. సిలువను పెట్టడం బట్టి రోమా సామ్రాజ్యం అంతటినీ కూడా ఈ కాన్స్టంటైన్ అయినటువంటి చక్రవర్తి స్వాధీనం చేసుకున్నాడు. హల్లెలూయా. ఆ కాలం నుంచి ఆయన తల్లి అయినటువంటి హెలీనా, ఈ కాన్స్టంటైన్ ఇద్దరు కలిసి ఆ సన్ ఆఫ్ గాడ్ కాదు, ఆ వీనస్ గాడ్ కాదు, SON sun, దేవుని కుమారు యొక్క పుట్టినరోజులు డిసెంబర్ 25న ప్రారంభించండి అని మొదలుపెట్టారు. నా మాటలు అర్థమవుతున్నాయా? బోలో క్రీస్తు మహారాజుకు, పాపుల రక్షకుడు యేసయ్యకు.
డిసెంబర్ 25 ఆ వీనస్ని సూర్యదేవుడిని కాదు, అసలైనటువంటి దేవుని కుమారుడైన యేసు ప్రభుని ఆరాధన చేయండి అని మళ్ళీ 25 నుంచి ఎవరు ప్రారంభించారు? కాన్స్టాంటైన్ చక్రవర్తి ప్రారంభించారు. అందుకని కొంతమంది ఆ చరిత్రను చదివి అంటారు, అసలు డిసెంబర్ 25 యేసు ప్రభు జన్మదిన వేడుక కాదు, ఫలానా దేవుడిది, అది రోమీయులు జరిపించుకునేటువంటి పండగ, రోమీయులు జరిపించుకునే పండగని మన క్రైస్తవులు దాన్ని ఆచరణలో తీసుకొచ్చారని. హల్లెలూయా. అసలు క్రైస్తవులదే రోమీయులు దాన్ని కాపీ కొట్టారు. హల్లెలూయా. ఇది ఒక లెక్క అయితే ఇంకొక లెక్క కైసరు ఔగుస్తుది. హేరోదు రాజు చనిపోయినటువంటి దినం క్రీస్తు పూర్వం 4 ఆ కాలం నుంచి, అది రేపటి దినం మనం మాట్లాడుకుందాం. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభువారు అనేది పుట్టారు. ఆయన ఆరాధించడం తప్పేమీ కాదు. లోకంలో ఎంతోమందిని ఆరాధన చేస్తున్నాం, ఎంతోమందిని స్తుతిస్తున్నాం, కానీ నిజమైనటువంటి దేవుణ్ణి ఆరాధన చేయడంలో తప్పేమీ లేదు. హల్లెలూయా. కాబట్టి ఈ లెక్కలో మనం చూసుకుంటే డిసెంబర్ 25న ఖచ్చితంగా యేసు ప్రభువారు అనేది పుట్టారని బైబిల్ గ్రంథంలో రహస్యంగా దాచబడినటువంటి, అంటే జకరియా గారి ద్వారా వస్తే మనకు మరి చెప్పబడినటువంటి లేఖనం. హల్లెలూయా. కాబట్టి డిసెంబర్ 25 జరుపుకోవచ్చని మీకు ఎవరైనా చెప్పినా, అసలు క్రిస్మస్సే జరపకూడదని మీకు ఎవరైనా చెప్పినా వాళ్ళు క్రీస్తు విరోధులని గుర్తుపెట్టుకోండి. అంత్యకాల దినాల్లో ఎవరు వస్తారని చెప్పారు? చెప్పాలి. ధర్మ విరోధులు బయలుపరచబడతారంట, క్రీస్తు విరోధులు బయలుపరచబడతారంట. క్రీస్తు నమ్ముకుంటే నీకేమొస్తుంది? క్రీస్తులో బైబిల్ గ్రంథంలోని క్రీస్తు పుట్టుక లేదు, ఎందుకు క్రీస్తు పుట్టినరోజు జరుపుకోవాలని? ఇది అపవాది ఆడుతున్నటువంటి తంత్రాలు, అపవాది ఆడుతున్నటువంటి నాటకాలు. కాబట్టి ఎవరు ఎన్ని ఆపినా, ఆ కాలంలో రోమా గవర్నమెంట్ కాలంలో యేసు ప్రభు వారిని ఆపుదామని ప్రయత్నం చేశారు. అది ఆగిందా క్రైస్తవ్యం? చెప్పాలి. యేసు ప్రభుని చంపితే క్రైస్తవ్యం ఆగిపోద్ది అనుకున్నారు, చంపారు. క్రైస్తవ్యం ఆగిందా? 12 మంది ద్వారా యావత్తు ప్రపంచానికి విస్తరించింది. ఆ 12 మందిని చంపేస్తే క్రైస్తవ్యం ఆగిపోద్ది అన్నారు, ఆగిందా? 12 మంది ఎంతమంది అయ్యారు? 3000 మంది అయ్యారు. ఆ 3000 మందిని హింసలు పెట్టారు. 3000 మంది 5000 మంది అయ్యారు. 5000 మంది కూడా హింసలు పొందారు. 5000 మంది 5 లక్షలు అయ్యారు. యావత్తు ఖండాలన్నీ కూడా, ఎన్ని ఖండాలు ఉన్నాయి అన్ని ఖండాలకు కూడా వ్యాప్తి చెందింది. అందుకనే ఇది దేవుడు ఏర్పాటు చేసిన రాజ్యము, ఇది దేవుని రాజ్యము. యేసు ప్రభు వారు దేవుని కుమారుడు. అందుకని మరి యేసు ప్రభు వారు అంటున్న, పౌలు గారు, అపోస్తుడైనటువంటి పౌలు గారు అంటున్న మాట, ఈ భూమి మీద ఉన్నటువంటి యావత్తు జనాంగంలో ప్రతి జనాంగం యొక్క మోకాలు ఎవరి నామంలో వంగాలంట? చెప్పండి, ఎవరి నామంలో వంగాలి? యేసు నామంలో వంగాల్సిందే. ప్రతి నాలుక కూడా ఆయన్ని స్తుతించవలసిందే. హల్లెలూయా. కాబట్టి స్తుతించడానికి ఏకైక మార్గం, ఏకైక రక్షణ మార్గం యేసే నిజదేవుడని యావత్తు ప్రపంచమంతా కూడా కోడే కోస్తుంది. మరి యొక్క యావత్తు ప్రపంచంలో 750 కోట్ల మంది జనాభా ఉంటే, దరిదాపుగా 198 దేశాలు ఉంటే 150 దేశాల వరకు క్రైస్తవ దేశాలే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమున మహిమపరుద్దాం. హల్లెలూయా. ఎందుకనంటే యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని, యేసు ప్రభు యొక్క రచనల్ని, యేసు ప్రభు యొక్క జీవిత చరిత్రని, యేసు ప్రభు యొక్క మరణాన్ని, యేసు ప్రభు యొక్క పునరుద్ధానాన్ని ఈ లోకము ఆపలేదు. ఈ లోకంలో ఉన్నటువంటి తత్వవేత్తలు కొంతమంది అంటే క్రైస్తవానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారు ఎవరు కూడా ఆపలేరు. హల్లెలూయా. కాబట్టి మిమ్మల్ని ఎవరు అడిగినా సరే యేసు ప్రభు డిసెంబర్ 25నే పుట్టారు, ప్రభు ఈ యొక్క బిడ్డకు మనోనేత్రాలు తెరవజేయండి అని ప్రార్థన చేయండి. ప్రార్థన చేయండి. వారికి సమాధానం ఏం చెప్పక్కర్లేదు, మీకు తెలిస్తే చాలు. మీకు ఎందుకు చెప్పానంటే మీకు తెలిస్తే చాలు. హల్లెలూయా. ఎందుకనంటే లెక్క దేవుడు చూసుకుంటాడు, లెక్క దేవునికి అప్పచెప్పండి. అటువంటి కృపా ధన్యత మనందరికీ తోడైండును గాక. Happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు యేసు పుట్టెను, క్రీస్తు యేసు పుట్టెను, లోక రక్షకుడు ఉదయించెను. బులో క్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకుడు యేసయ్యకు, త్వరలో రాని యేసయ్యకు.